Hi friends, welcome to our channel. ఈరోజు మనం Charminar గురించి తెలుసుకుందాం. చార్మినార్లోని చార్ అంటే నాలుగు అని అర్థం. నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన చార్మినార్కు చార్తో విడదీయరాని సంబంధం ఉంది. నాలుగు మినార్లతో నిర్మితమై ఉంది కనుక దీనిని Charminar అని పేరు వచ్చిందని అందరికీ తెలిసిందే. కానీ Charminar నిర్మాణంలో అడుగడుగునా నాలుగు దాగి ఉందనేది అందరికీ తెలియని అద్భుతం. ప్రపంచంలోనే అద్భుత కట్టడంగా ఖ్యాతిగాంచిన చార్మినార్లోని చార్కు చాలా ప్రత్యేకత ఉంది. ప్రతి కోణంలోనూ నాలుగు ప్రతిబింబించేలా నిర్మించిన Charminar అప్పటి నిర్మాణ చాతుర్యానికి, కళా నైపుణ్యానికి సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. కేవలం నాలుగు మినార్ల కారణంగానే చార్మినార్కు ఆ పేరు స్థిరపడలేదు. ఆర్కియాలజీ అండ్ మ్యూజియం శాఖ పరిశోధనల్లో ఈ కట్టడానికి ఆ పేరు పెట్టడానికి దారితీసిన అనేక కారణాలు వెలుగుచూశాయి. చార్మినార్కి ఆ పేరు పెట్టడానికి మరో ఇరవై రకాల కారణాలున్నాయంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. చార్మినార్కు నలువైపులా ఉన్న నలభై ముఖాల కొలతలు నాలుగుతో భాగించి విధంగా నిర్మించారు. ఇది అద్భుతమైన నిర్మాణ శైలికి దర్పణంగా నిలుస్తుంది. అలాగే నాలుగు మినార్ల ఎత్తు కూడా అరవై గజాలు. వీటిని కూడా నాలుగుతో భాగించవచ్చు. ఈ చారిత్రాత్మక కట్టడం నాలుగు రోడ్ల కూడలిలో గస్తీ తిరిగే సైనికునిలా ఉంటుంది. భారతదేశంలో అతి తక్కువ స్థలంలో నిర్మించిన చారిత్రాత్మక కట్టడాలలో Charminar ఒకటి. Charminar నిర్మాణం చేపట్టిన మొత్తం స్థలం విస్తీర్ణం ఎనిమిది వందల నలభై చదరపు గజాలు. ప్రతి మినార్లోనూ నాలుగు గ్యాలరీలు ఉన్నాయి. మొదటి రెండు గ్యాలరీల్లో ఇరవై ఆర్చీలు ఉన్నాయి. మూడు నాలుగు గ్యాలరీల్లో పన్నెండు ఆర్చీలు ఉన్నాయి. ఈ ఆర్చ్ల మొత్తాన్ని కలిపితే వచ్చే నలభై నాలుగుని కూడా ఈ నాలుగుతో భాగించవచ్చు. అంతేకాక చార్మినార్లోని ప్రతి కొలతలతో కూడా నాలుగు కనిపిస్తుంది. ఆర్చ్ల రూపకల్పనలోనూ మెట్ల నిర్మాణంలోనూ కూడా నాలుగు దర్శనమిస్తుంది. రెండో అంతస్తుకు నాలుగో ఆర్చుకు నాలుగు వైపులా గడియారాలు ఉన్నాయి. ప్రతి మినార్లోనూ బాల్కనీల శిల్పాలు పెట్టేందుకు వీలుగా నలభై నాలుగు ఖాళీ స్థలాలు ఉన్నాయి. ఈ కట్టడానికి గల విశాలమైన ఆర్చ్లకి ఇరువైపులా పైన పేర్కొన్న విధంగా నాలుగు ఖాళీ స్థలాలు ఉన్నాయి. ఇటువంటి స్థలాలు మొత్తం ముప్పై రెండు ఉన్నాయి. మొదటి అంతస్తులో ఆర్చ్లకి మినార్లకి మధ్య చతురస్రాకారంలో పదహారు గజాల చుట్టుకొలతలతో ఒక నీటి కొలను ఉంది. ప్రతి మినార్కి మధ్య స్థలం ఇరవై ఎనిమిది గజాలు ఉంటుంది. ఆర్చ్లకి మినార్లకి మధ్య గల చతురస్రాకారపు ఖాళీ స్థలం కొలత పన్నెండు గజాలు. చార్మినార్కి నాలుగు వైపులా నలభై ఎనిమిది చదరపు గజాల స్థలాన్ని కేవలం ఆర్చ్ల నిర్మాణం కోసం వదిలేశారు. కట్టడం పైకి వెళ్ళడానికి ప్రతి మినార్లోనూ మెట్లు ఉన్నాయి. ఆ మెట్లను చేరుకోవడానికి నాలుగు ఆర్చులు ఉన్నాయి. ప్రతి మినార్లోనూ నూట నలభై మెట్లు ఉన్నాయి. ప్రతి మినార్ అందమైన డోమ్ ఆకారంలో ఉంటుంది. Charminar ఆర్చ్ల బయటి వైపు కొలతలు ఇరవై ఎనిమిది గజాలు. మినార్ల ఎత్తు ముప్పై రెండు గజాలు. మొదటి రెండవ అంతస్తులో పదహారు చిన్న పెద్ద ఆర్చులు ఇరువైపులా ఉన్నాయి. మూడవ అంతస్తులో పదహారు ఆర్చులు ఉన్నాయి. ఎంతో అందమైన పనితనంతో జాలీ నిర్మించారు. ఈ అంతస్తులో ఒక చిన్న మసీదు ఉంది. నమాజు చేసుకోవడానికి వీలుంది.
ఈ మసీదుకు కూడా నాలుగు మినార్లు ఉన్నాయి. ఇన్ని ఆసక్తికరమైన అంశాలు చార్మినార్ కట్టడంలో దాగి ఉన్నాయి. ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా ఎన్ని నాలుగులు కలిపితే చార్మినార్ రూపొందిందో. Thanks for watching.